ఈరోజు మనం దొంగతనం చేయబోతున్నాం.
Let's go. ఇది మా బావగారి పొలం తోట. ఇవన్నీ మీరు చూసేవి నిమ్మ చెట్లు. This is నిమ్మ తోట.
నిమ్మ తోట, నిమ్మ తోట.
నిమ్మ తోట మనకి ఏమైనా నిమ్మకాయలు దొరుకుతాయేమో చూద్దాం. పచ్చి ఉన్నాయి ఇంకా, చూసారా? ఇదిగో ఇంకా పండాలి. ఇప్పుడు కేజీ ఎయిటీ రూపీస్ నడుస్తుందంట మార్కెట్లో. Some times K G ten rupees అంటే ఇప్పుడు మాత్రం చాలా ఎక్కువ ధర పలుకుతుంది. వావ్,
వీటికి ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా కొయ్యాలి.
అబ్బా ఇప్పుడు కోస్తున్నారేంటి బావా? మరి వాళ్ళని తీద్దాం కదా.
కోసేసారు మనం ఎందుకు వాళ్ళంతా పోయితే
ఇది పట్టుకో.
జాగ్రత్త అమ్మాయి.
దులుపుతారా కోస్తారా?
వాటిని కొట్టి దులిపితే తీస్తే. ఇదిగో ఇంకా బకెట్ ఇక్కడ పెట్టాము ఒకసారి.
బకెట్ పైన పెట్టినాం.
ఆహా,
రెండు కలిపి నేను కూడా వేస్తాను. ఓకే,
ఏరుపు పనేముంది,
వాళ్ళు ఆవులు చూడాలంటున్నారు, పొలం వెళ్దాం అంటున్నారు. సరే వీడియో తీసుకుంటున్నారు. సరే,
పర్లేదు. రెండు ముళ్ళులు గుచ్చుకున్నా.
ముళ్ళు గుచ్చుకుంటే కింద అయ్యి కాళ్ళు పొలమటాలి.
కింద నుంచి చూస్తా చాలా.
ఇగో టేక్ it.
అమ్మ దొరక కొంచెం పైకి లేపమ్మండి.
చూడండి, ఇలా కొడితే అన్ని కింద రాలితే ఇలా ఏరుతారనమాట.
కొడితే కదా దాంతో కోస్తారు. మనం చూపిద్దాం అవి.
ఓకే, చూసారు ఎన్ని రాళ్ళు పడి ఉన్నాయో ఇక్కడ. అవన్నీ కింద రాళ్ళు కొట్టేశారు చెట్టువన్నీ.
మన ఇటు ఇది
ఆ చెట్టు తీసుకోండి, అది ఆ చెట్టు అయితే పైకి ఉంది.
బకెట్ అంటమ్మా.
అదండి, ఇదిగోండి, ఇదే కదా మీరు వాడేది.
అవును.
ఇది వెళ్ళరా పైన ఉన్నాయి.
మనీ షూట్ అవుతారా?
కొన్ని తాగు, పర్వాలేదు తాగు.
దీంతో లాగుతారు. మనీ నేను చూడు ఎక్కడున్నాయి చెప్పండి.
ఇలా తాతనా?
ఎవరు బావా? నేను ఎవరో చూడలేదు. ఇక బావాల తమ్ముడు సొంతం.
నమస్తే అండి.
బా చెప్పు, ఎలా కోయాలి?
ఆ లావు కాయలలో చూస్తాను, తయారైన లావు కాయలని.
లావుకాయ అంటే
నీకు నచ్చిన కాయ కోయి, ఏ కాయ కోసినా పర్లేదు.
ఇది ఉంది కదా ఈ హుక్, దీంతో పెట్టి లాగడం.
అలా కింద పడిపోతాయి.
ఒక్కసారికి ఎన్ని పడ్డాయా మనం?
వాటిని వాటిని ఏరుకోవాలి.
Very good.
బావా ఎంత ఇస్తావు బావ కోస్తే చెట్టు రోజు?
కొయ్యి, సాయంత్రం దాకా కొయ్యాలి.
ఎంత మామూలుగా ఎంత?
ఇరవై రూపాయలు ఇస్తాం కానీ
ఇరవై అయితే కోసిన కోసినవి అన్నీ నాకేనా?
అదే ఎక్కువ మీకు. మీరు మీ వీడియోలకి అదే ఎక్కువ. సాయంత్రం దాకా ఇలా కోస్తా ఉండు.
రైట్.
పాతాడిపోయినట్టున్నాయి అంతే.
తలకొండని పోయాను.
ఇప్పుడు అలా కోసిన నిమ్మకాయలన్నీ ఒక చోట వేస్తారు. ఇదిగోండి. వావ్,
చూడడానికి, తాగడానికి, వండడానికి.
చూసారు ఎన్ని ఉన్నాయో? కొన్ని వందలు వేలు ఉంటాయి. ఆ పండుది క్యాచ్ చేయవా నాకు? ఆ పండుది అక్కడ ఉంది చూడు, పండుది క్యాచ్, త్రో it. ఒకటే. ఇది ఇది అసలైన రెడీ అయిన నిమ్మ తోట. క్యాచ్ పట్టు. లైమ్, లెమన్ వేరు, this is lime. ఇది పట్టుకో, క్యాచ్ పట్టుకో.